హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించింది మనకి ఆల్రెడీ ఆరు వందల డెబ్బై వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే దీనికి మనం ప్రయత్నించినట్లయితే మనకి ఎగ్జామినేషన్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ ఒకటి, మెయిన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. అయితే స్క్రీనింగ్ టెస్ట్లో మనకి ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. నూట యాభై మార్కులకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. రెండు సెక్షన్స్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అయితే రెండు సెక్షన్స్ ఉంటాయి ఎగ్జామినేషన్లో. General studies and mental ability ఉంటుంది. వంద క్వశ్చన్స్ ఏమో మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి వంద నిమిషాలు అనేది టైం అనేది ఇస్తారు టైము. అయితే మ్యాక్సిమం మార్క్స్ వంద వంద మార్కులు ఉంటాయి. సెక్షన్ బిలోకి వెళ్తే మనకి జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు ఉంటుంది. ఇందులో మనకి ఎస్ఎస్సి స్టాండర్డ్లో మనకి ఈ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో యాభై క్వశ్చన్స్ ఇస్తారు మరియు యాభై నిమిషాలు ఇస్తారు. మొత్తం నూట యాభై మార్కులకి ఎగ్జామినేషన్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే స్క్రీనింగ్ టెస్ట్ మనకు పాస్ అయిన వాళ్ళు మెయిన్ ఎగ్జామినేషన్ అనేది రాసుకోవచ్చు. ఇది ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. అయితే మనకి ఇందులో కూడా పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించింది ఉంటుంది. ఇందులో మనకి మెయిన్ ఎగ్జామినేషన్ అనేది మూడు వందల మార్కులకి ఉంటుంది. అయితే ఇది మూడు వందల మార్కులకి అయితే పేపర్ వన్లో మనం చూసుకున్నట్లయితే general studies and mental ability ఉంటుంది. మరియు పేపర్ టూలో జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు ఉంటుంది. డెబ్బై ఐదు మార్కులకి ఇందులో జనరల్ ఇంగ్లీష్ మరియు జనరల్ తెలుగు కలిపి డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఇస్తారు. మొత్తం నూట యాభై మార్కులు ఉంటుంది. ఇందులో మనకి నూట యాభై నిమిషాలు నూట యాభై నిమిషాలు మనకి మూడు వందల నిమిషాల పాటు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మూడు వందల బిట్లు అనేవి ఇందులో ఉంటాయి. అయితే మనకి స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అయితే స్క్రీనింగ్ టెస్ట్కి ఏ సిలబస్ ఉందో మెయిన్ ఎగ్జామినేషన్కి అదే సిలబస్ ఉంది. అయితే కాకపోతే అందులో మనకి స్టాండర్డ్స్ అనేవి మారుతాయి. అయితే ఇందులో మనకి నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. అయితే మూడు రాంగ్ చేస్తే ఒకటి కట్ అయిపోతుంది మీకు మెయిన్ మైనస్ మార్కు. అయితే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జరుగుతుంది. అయితే మనకి ముఖ్యంగా జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ అసిస్టెంట్ వీటికి సంబంధించింది మనం చూసినట్లయితే ఇవి ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన ఆఫీస్ సైడ్ ఉద్యోగాలకు సంబంధించినవి. అయితే మనకి చాలా సంవత్సరాలుగా ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఆరు వందల డెబ్బై ఉద్యోగాలకి ఈ యొక్క నోటిఫికేషన్ జారీ అయింది. దీనికి మనం చూసినట్లయితే దీని సిలబస్ ఏమో ఎట్లా ఇవ్వడం జరిగింది. ఈ సిలబస్ సంబంధించింది సిలబస్లో మనకి టోటల్గా ఇగోండి ఇంగ్లీష్లో మనకి లెసన్స్ వారీగా ఇవ్వడం జరిగింది. వీటి ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి. కింది డిస్క్రిప్షన్లో కూడా నేను దీని యొక్క లింక్ని ఇస్తున్నాను, డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడాను. ఇందులో మనకి సిలబస్ ప్రకారం మీరు ప్రిపేర్ అయినట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో మంచి ఉద్యోగాన్ని మీరు సంపాదించవచ్చు. మన సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం అనేది ఉంటుంది. మీ సొంత మండలంలో కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీ చేసిన అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. చాలా సంవత్సరాలుగా ఇవి పెండింగ్లో ఉన్న జాబ్స్ ఇప్పటివరకు మనకి రాలేదు కాబట్టి మొత్తం ఆరు వందల డెబ్బై ఉద్యోగాలకి ఈ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు సంపాదించుకోవచ్చు. అయితే మనకి మెయిన్ చూసుకున్నట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ అనేది బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ మెయిన్ ఎగ్జామినేషన్ కూడా మనకి అదే రీతిలో ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ రాసుకోవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ మిగతా విషయాలు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియపరుస్తాం. Thank you.